సికింద్రాబాద్ నియోజకవర్గం తార్నాకలోని రమేష్ ట్రేడర్స్ లో నూతనంగా ఏర్పాటు చేసిన జాక్వార్ షోరూమ్ కంప్లీట్ బాత్రూమ్ సొల్యూషన్స్ ను బుధవారం ముఖ్య అతిథులుగా ఎస్సీఎస్టీ ఓబీసీ మైనార్టీ అఫైర్స్ అడ్వైజర్ మహమ్మద్ షబ్బీర్ అలీ, ఎమ్మెల్సీ బుగ్గారపు దయానంద్ గుప్తా, రెండు తెలుగు రాష్ట్రాల జాక్వార్ షోరూమ్ ఇన్ఛార్జ్ డాక్టర్ పెండ్యాల హరినాథ్ బాబు, బ్రాంచ్ హెడ్ అభిజిత్ సింగ్ హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా షబీర్ అలీ మాట్లాడుతూ నాణ్యత, మన్నిక, స్పెషల్ అట్రాక్షన్ ఉన్న వాటికి కస్టమర్స్ మొగ్గు చూపుతున్నారని తెలిపారు. మారుతున్న ట్రెడిషనల్ కు అనుగుణంగా కొత్త ఒరవడులతో ముందుకు రావాలని సూచించారు. యువత చదువుకుని ఉద్యోగం వైపు చూడకుండా బిజినెస్ పెట్టి ఉపాధి కల్పించడం గొప్ప విషయమని ప్రొపరైటర్ రాధాకృష్ణన్ కొనియాడారు. ఎమ్మెల్సీ దయానంద్ గుప్తా మాట్లాడుతూ కస్టమర్స్ ఆలోచన తగ్గట్టుగా షోరూమ్ లో నెలకొల్పాల్సిన అవసరం ఉందన్నారు. ఇన్ఛార్జ్ డాక్టర్ పెండ్యాల హరినాథ్ బాబు మాట్లాడుతూ జాక్వార్ కంప్లీట్ బాత్రూమ్ సొల్యూషన్స్ పట్ల కస్టమర్స్ పెరుగుతున్నారని, దానికి తగ్గట్టుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మరిన్ని బ్రాంచ్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. తార్నాక జాక్వార్ కంప్లీట్ బాత్రూమ్ సొల్యూషన్స్ షోరూమ్ proprietor Radhakrishna మాట్లాడుతూ నూతన గృహాలకు అవసరమైన కస్టమర్స్ కు తగ్గట్టుగా జాక్వార్ కంప్లీట్ బాత్రూమ్ ఐటమ్స్ పరిచయం చేస్తున్నామని, నాణ్యత మన్నిక అధికంగా ఉంటుందని తెలిపారు. కార్యక్రమంలో రమేష్ ట్రేడర్స్ ప్రొపరైటర్ రమేష్ తో పాటు డిస్ట్రిబ్యూటర్స్, కస్టమర్స్ తదితరులు పాల్గొన్నారు.
మొబైల్ అంతా ఆపోజిట్ లైటింగ్ వస్తుంది.
మీరు ఏదైనా
ఒక్క ఒక్క నిమిషము, పేర్లు అన్నీ చెప్పు.
చెప్తాను, నేను అన్ని డీటెయిల్స్ ఇస్తాను, చెప్తూ ఉంటాను. ఇటు సైడ్ నుంచి ఆయన.
స్క్వేర్ పంద్రా లీటర్ ఫిఫ్టీ లీటర్.
టైం పడుతుంది. మళ్ళీ జర్మనీకి రావాలి, అది టైం పడుతుంది. ఇదైతే మొత్తం మేడ్ ఇన్ ఇండియా ఉంటుంది, సర్వీస్ తొందరగా అయిపోతుంది. నెక్స్ట్ డే.
జ్యోతి ప్రజ్వలన చేపిస్తే అయిపోతుంది కదా, జ్యోతి ప్రజ్వలన చేపిస్తే అయిపోతుంది.
ఇప్పుడు ఇంతకుముందు సెవెన్ ఇయర్స్ గ్యారంటీ ప్రతి ఐటెం మీద ఇవ్వడం జరుగుతుండే. అదేవిధంగా ఇటువంటి షోరూమ్ ఒకటే స్థలంలో అన్ని ఐటమ్స్, జాక్వార్ ఐటమ్స్ నుంచి ప్రతి ఐటము మనకు అవైలబుల్ ఉంటుంది. ఒకటే స్థలంలో మనకు దొరకడానికి అవకాశం ఉంది. ఆ- ఆ- దానివలన వారికి ప్రతి ఒక్క కస్టమర్కు ఈజీగా ఒకే ఒకే జా- స్థలంలో పర్చేజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రమేష్ ట్రేడర్స్ నైన్టీన్ ఎయిటీలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అదేవిధంగా రేపు మున్ముందు కూడా ఇటువంటి షోరూమ్స్ ను కూడా మన హైదరాబాద్ లో మరియు రంగారెడ్డి డిస్టిక్ లో కూడా వాటికి మన జాక్వార్ వారు అవకాశం ఇచ్చి మున్ముందు షోరూమ్స్ ను కూడా ఇనాగ్రేట్ చేయడానికి అవకాశం ఇవ్వాలని, ఇదే విధంగా ఈ యొక్క దాన్ని డెవలప్ చేసి మనము ఈ యొక్క ఇంటర్నేషనల్ కంపెనీస్ తో మనం కాంపిటేటివ్ చేయడం జరుగుతుంది. అందువలన మనం ప్రతి ఒక్కరం కూడా కాంట్రాక్టర్స్ అనుకోండి, బిల్డర్స్ అనుకోండి, అది కూడా మనం ప్రిఫరెన్స్ దీనికి ఇవ్వాలని కోరుతూ, నాకు ఈ యొక్క కార్యక్రమానికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా రమేష్ ట్రేడర్స్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ, అదేవిధంగా మన చీఫ్ గెస్ట్ అయిన
రోజున రమేష్ ట్రేడర్స్ స్టార్ట్ చేశారు ఇక్కడ తార్నాక ఫ్లైఓవర్ పక్కన. ఈ ఓపెనింగ్ సందర్భంగా మాజీ ము- మంత్రివర్యులు ఎమ్మెల్సీ గారు షబీర్ అలీ గారి అమృత హస్తాలతో ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దాంతో పాటు దయానంద్ గారు ఎమ్మెల్సీ రంగారెడ్డి జిల్లా కూడా వారితో జాయిన్ అయ్యి ఈ రమేష్ ట్రేడర్స్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మా తరఫున, జాగ్వార్ కంపెనీ తరఫున, సూర్య ఇంటర్నేషనల్ తరఫున, అలాగే రమేష్ ట్రేడర్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ షోరూమ్ లో "You name it, we have it" అనేటట్టుగా ఉన్నాయి. జాగ్వార్ అన్ని ఉత్పత్తులు, shower enclosure, shower panel, whirlpool, spa and sanitary ware, hot water solution అన్ని ఉన్నాయి. అవన్నీ కూడా ఒక దగ్గర దొరికేటట్టుగా, ఇంతకుముందు మన ఎమ్మెల్సీ గారు చెప్పినట్టుగా "You name it, we have it" అన్నట్టుగానే ఉంది జాగ్వార్. ఈ రోజున ఇ- ఇతర దేశాలకి సేమ్ క్వాలిటీ, ఇతర దేశాలకైతే ఏదైతే మేము అమ్ముతున్నామో అదే క్వాలిటీ కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంది ఇండియాలో, and we are number one in the country. ఈ రోజున ఇక్కడ ఈ సందర్భంగా ఇనాగ్రేట్ చేసిన వీరికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్తే.
తార్నాకలో జాగ్వార్ ఇండియాలో టాప్ మోస్ట్ కంపెనీ. కొత్త టెక్నాలజీ, విదేశీ జర్మనీ, అలాంటి కంపెనీతో బిల్డ్ చేస్తూ, హిలారీ బాష్ అలాంటి కంపెనీతో బిల్డ్ చేసుకుంటూ ఇండియాలో, ఇండియానే కాకుండా ఇండియా నుంచి దాదాపు ఇరవై రెండు దేశాలకు, ఇక్కడి నుంచే ముఖ్యంగా గల్ఫ్ దేశాలకు ఈ మెటీరియల్ ఇక్కడి నుంచి జాగ్వార్ కంపెనీ, ఇండియన్ కంపెనీ విదేశాల్లో చేస్తుంది. అలాంటి కంపెనీకు సంబంధించిన ఎక్స్క్లూసివ్లీ ఇక్కడ ఒక షోరూమ్ ఏర్పాటు చేసి ఇక్కడ హైదరాబాద్ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు అన్ని విధంగా కాస్ట్లీ కాస్ట్లీ ఉంది, మనకి ఏ క్వాలిటీ అంటే ఆ క్వాలిటీగా ఇక్కడ ఏర్పాటు చేసి, మరి రమేష్ అండ్ కంపెనీ గతంలో కూడా మంచి పేరుంది వీళ్ళకు. వీళ్ళు ఏది చేసినా క్వాలిటీ స్టాండర్డ్ వర్క్ చేస్తారు. మరి ఇవాళ మా హైదరాబాద్ ప్రజలకు ఒక శుభవార్త ఏంటంటే జాగ్వార్ కంపెనీకి సంబంధించిన అన్ని వాళ్ళ ప్రొడక్షన్స్ ఏమి ఉన్నాయో అన్ని కూడా ఒకటే చోట తీసుకొచ్చి గ్రీజర్ కానీ శానిటరీ వర్క్స్ కానీ అన్ని ఇక్కడనే తీసుకొచ్చి పెట్టి ఒక ప్రజలకు మంచి క్వాలిటీ మెటీరియల్ ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టినందుకు నా తరపు నుంచి పూర్తి ఆశీర్వాదం. ఈ ఈ షోరూమ్ ద్వారా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చిన వస్తువులకు వాళ్ళకి సాయం కావాలా. మరి అలాగే ఓనర్స్ కూడా మా చీఫ్ ఇంజనీర్ హనుమంతరావు కూడా మా నిజామాబాదే, పిల్లలు కూడా నిజామాబాదే, చాలా మంచి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే, ఖాందాని మనుషులే. కానీ ఈ ఇక్కడ ప్రాఫిట్ ఎక్కువ కాకుండా మీ వీళ్ళు ప్రజలకు సేవ ముఖ్యమనే భావనతో ఉన్నారు. వాళ్ళ పే వాళ్ళ తాత పేరు మీద కదా ఈ స్కూలు, మాణిక్యం మాణిక్యం గుప్తా ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి స్కూల్స్ కార్యక్రమాలు కూడా చక్కగా జరుపుతారు. సర్వపల్లి రాధాకృష్ణ గారి స్కూల్ ఇనాగ్రేషన్ చేసినారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులు ఈ మంచి షోరూమ్ చేసినందుకు నా అభినందనలు, కృతజ్ఞతలు, నా ఆశీర్వాదం.